హలో అండి, welcome back to my channel. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సో egg pulusu చాలా బాగుంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దాంట్లోన ఆల్రెడీ ఉడకబెట్టిన గుడ్లు ఉంటాయి కదా, వాటిని వేసుకొని లైట్గా అంటే గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా వాటిని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. దాంట్లో కలర్ కోసం కొంచెంగా పసుపు కారం వేసుకున్నారంటే అవి కొంచెం కలర్ అనేవి రెడ్గా వస్తాయి, చూడడానికి బాగుంటాయి అన్నమాట. సో ఇవి ఇష్టం లేదు, అలా ఇష్టం లేదనుకుంటే కారం పసుపు వేయకండి, డైరెక్ట్గానే గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోండి. వేయించుకొని తీసి పక్కన పెట్టేయండి. అదే ఆయిల్లో మీరు మిగతా పోపు దినుసులన్నీ వేసేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఆ రెండు కూడా చిటపట్లాడాక దాంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోండి. వేసుకొని అవి బాగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా వాటిని ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి అవి ఫ్రై అయ్యాక దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. వేసుకొని మొత్తం కూడా ఒకసారి కలుపుకోండి. అవి బాగా ఫ్రై అయ్యాక దాంట్లోకి కట్ చేసిన టమాటా ముక్కలను కూడా వేసుకొని టమాటా ముక్కలు అన్నీ కూడా స్మూత్గా అయినంత వరకు కూడా వాటిని కుక్ చేసుకోవాలండి. సో అవి కుక్ అవ్వడానికి దానిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వాటిని కుక్ చేసుకోవాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక చూసారు కదా, టమాటాస్ అన్నీ కూడా మీకు స్మూత్గా అయిపోతాయండి. సో మెత్తగా అయిపోతాయి. అప్పుడు వరకు కూడా కుక్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం మూత తీసేసి కలుపుకున్నాక దాంట్లోకి కొంచెం పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసేసుకోండి. అలాగే ఉప్పు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. దాంట్లోకి ఒక టీ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon garam masala వేసేసుకోండి. వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. తర్వాత దాంట్లోకి మనం ఫ్రై చేసుకునే ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేసుకోవాలి. వేసుకొని ఇక్కడ మీ పులుపు, మీరు తినే పులుపుని బట్టి చింతపండు రసం వేసేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక చూసారు కదా, ఒకసారి మొత్తం కలిపేసుకోండి. సో egg pulusu అయితే రెడీ అయిపోయినట్టేనండి.
సో మీకు ఇంకా ఇలా థిక్గా ఉంటేనే బాగుంటుంది. మీకు ఇంకా కొంచెం పల్చగా కావాలి అంటే వాటర్ వేసేసుకోండి. సో చూసారు కదా చేసుకోవడం ఎంత ఈజీయో. అన్నంలో కలుపుకొని తింటే భలే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి ఒకసారి నా ఛానల్ని వెళ్ళి చూడండి, చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియో కూడా లైక్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తానండి.